ఆత్మబంధువులందరికీ నా యొక్క ఆత్మ నమస్కారాలు. ఇంత గొప్ప ధ్యాన జ్ఞాన మార్గాన్ని మనకు అందించిన మహాత్ములైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దంపతులకు, నాకు జ్ఞానాన్ని అందించిన బ్రహ్మర్షి తటవర్తి వీర రాఘవ దంపతులకు ఆత్మ ప్రణామాలు తెలుపుకుంటూ ఈరోజుటి కార్యక్రమాన్ని మనం మొదలు పెట్టుకుందాం మాస్టర్స్. ఈరోజు మనం తెలుసుకునే అంశం ఏంటంటే, మంచి సాధకుడికి ఉండవలసినటువంటి లక్షణం ఏంటి అది అంటే, బంధాలను వదిలించుకోవాలనే తపన ఉండాలి. బంధాలను వదిలించుకోవాలనే తపన ఉండాలి. సాధకుడికి ముఖ్యంగా ఉండవలసింది ఇదే. ఎందుకంటే బంధంలో ఉంటే సాధన చెయ్యలేడు, తను అనుకున్నది తాను సాధించలేడు. ఎందుకు బంధం అంటే మనకున్నటువంటి మమకారం వల్లే బంధం. మరి మనం ఎప్పుడైతే ఈ జ్ఞానం గురించి తెలుసుకుంటామో, తెలిసిన తర్వాత ఆ మమకారం ఉందనుకోండి, మనం ఇంకా సాధన చెయ్యలేము. మరి ఎందుకు చెయ్యలేము? దేనిపైన మమకారము అంటే భార్య బిడ్డలపైన, భర్త పైన, సంపదలపైన, వృత్తులపైన, కులం పైన, మతం పైన, పేరు ప్రతిష్టల పైన, మనకున్నటువంటి ఒక ఫోన్ అనుకోండి, వస్తువులు ఎన్నో రకాల వస్తువులు ఉన్నాయి కదా, ఆ వస్తువులపైన, ఇలా రకరకాల వాటిపై ఉన్నటువంటి ఆ మమకారం వల్ల మనం ఈ సాధనా మార్గంలో ముందుకు వెళ్ళలేం. ఎందుకంటే మమకారం ఉందనుకోండి, దానివల్ల ఏం చేస్తాము? కర్మలు చేస్తాం. అంటే నా భార్య అని, నా భర్త అని, పిల్లలని, లేదా ఒక వస్తువు, ఇప్పుడు ఎన్నో రకాలుగా చెప్పుకున్నాం కదా, వాటిని కాపాడుకోవటం కోసం కర్మలు చేస్తాం. కర్మలు ఏ కర్మలు చేస్తాం మరి అక్కడ అంటే, పుణ్యకర్మలైనా చేయొచ్చు, పాపకర్మలైనా చేయొచ్చు. ఏ కర్మైనా కర్మనే కదా. చెప్తారు మనకు పత్రిగారు, బంగారు సంఖ్యలు, ఇనుప సంఖ్యలు, పుణ్యము పాపము. పాపము చేస్తే ఇనుప సంఖ్యలు, పుణ్యము చేస్తే బంగారు సంఖ్యలు. బంగారము ఇనుము అనేది కాదు, సంఖ్యలు సంఖ్యలే కదా. కాబట్టి ఏ సంఖ్యలైనా ఒకటే. అయితే ఇక్కడ పాపకర్మలు చేస్తాము, పుణ్యకర్మలు చేస్తాము. ఎప్పుడైతే ఈ కర్మలు చేస్తామో, కర్మ ఉంటే మనకు జన్మ తప్పదు. పుణ్యం చేసినా జన్మ ఎత్తాల్సిందే, పాపము చేసినా జన్మ ఎత్తాల్సిందే. జన్మ ఎత్తితే దుఃఖము తప్పదు, అంతే కదా.
జన్మ అసలు మనం జన్మ అంటే ఎంతో సంతోషం అనుకుంటాం. ఆ జన్మలోనే మనకి ఎంతో దుఃఖం ఉంటుంది రకరకాలుగా. ఎందుకంటే తన యొక్క నిజస్వరూపం ఆత్మ అని తెలుసుకోవాలంటే ఇక్కడ మనకు మమకారమే పెద్ద అడ్డు. ఈ మమకారం వల్ల మనం మన నిజస్వరూపాన్ని తెలుసుకోలేకపోతున్నాం. సాధకుడు బంధాల నుండి విముక్తి పొందాలంటే అతనిలో తపన ఉండాలి, తర్వాత విరక్తి ఉండాలి, శ్రద్ధ ఉండాలి, శాంతి ఉండాలి, సద్బుద్ధి ఉండాలి, సహనం ఉండాలి, సదాచారం ఉండాలి. ఇవన్నీ ఉంటేనే ఒక సాధకుడు ఆ బంధంలో నుంచి విముక్తి చెందడానికి అవకాశం ఉంటుంది. మనం మొట్టమొదటగా తపన గురించి తెలుసుకుందాం. తపన అంటే బంధాల బంధనాల నుండి బయటపడిపోవాలనే తపన ఉండాలి. ఎవరికి? ఒక సాధకుడికి. మనం మన ఇష్టంతోనే ఈ బంధంలో కూరుకుపోతాం. కానీ ఎప్పుడైతే ఈ సాధనా మార్గంలోకి వస్తామో మనం ఆత్మపరంగా ఉన్నత స్థితికి వెళ్ళలేము. ఎందుకు వెళ్ళలేకపోతున్నామంటే మనకున్న బంధాలే కారణమని చెప్పుకున్నాం కదా. అందుకే ఆ బంధాల నుంచి బయటపడాలనే తపన ఉండాలి ఒక సాధకుడికి. ఎలా అంటే చూడండి, గాలి ఆగిపోయినప్పుడు మనకి ఎండాకాలంలో బాగా తెలుస్తుంది గాలి యొక్క విలువ కదా. ఉంటాయి మనకు ఇన్వర్టర్లు ఉంటాయి, జనరేటర్లు ఉంటాయి. ఒక్కొక్కసారి కరెంట్ లేకపోతే అవి పనికొస్తాయి. కానీ ఒక్కొక్కసారి అవి ఏదైనా రిపేర్ రావడము ఏదో ఒకటి జరిగినప్పుడు ఇన్వర్టర్ కూడా ఎంతసేపు వస్తుంది మనకు? ఒక ఎయిట్ అవర్స్. ఎంత పెద్దది పెట్టుకున్నా దానికి ఒక లిమిట్ అనేది ఉంటుంది కదా. మనకు భగవంతునిచ్చిన కరెంట్ ఏదైతే ఉందో అది ఎంతసేపు అయినా మనకు వస్తుంది. అయితే అక్కడ ఏదైనా ప్రాబ్లం ఏర్పడినప్పుడు మనకి ఇవన్నీ సదుపాయాలు ఉంటాయి. కానీ అన్నీ ఆగిపోయి నప్పుడు మనకి ఎట్లా ఉంటుంది? ఊపిరి ఆడనంత ఇదిగా ఉంటుంది కదా. అబ్బా కొంచెం గాలి వచ్చింటే బాగుండే అని ఆ గాలి కోసం ఎంత తపిస్తామో ఒక సాధకుడు కూడా తను ఈ బంధాల నుంచి బయటపడాలని అన అంత తపన ఉండాలంట. ఆ తపన ఉంటేనే సాధకుడు ఆధ్యాత్మికంగా ఎదగడానికి అవకాశం ఉంటుంది. మరి విరక్తి, విరక్తి అంటే ప్రపంచంలో ఉన్నటువంటి ఆహ్లాదాలపైన ఆసక్తి మనకు తగ్గాలి. మనం అసలైంది ఏది, ఆ వాస్తవాన్ని మనం గుర్తించాలి.
అంటే ఇక్కడ ప్రపంచంలో ఎన్నో రకాలుగా ఎంజాయ్మెంట్ చూస్తున్నాం మనం, రకరకాల వస్తువులను చూస్తున్నాము. మన పంచ ఇంద్రియాలకు ఏవైతే ఆసక్తిని కలిగిస్తాయో వాటన్నిటికీ సంబంధించిన వాటిని చూడడం, వినడం, తినడం, త్రాగడం, వాసన చూడడం, అన్ని ప్రతి ఒక్కటి ఎంతో ఎంజాయ్ చేస్తున్నాం. కానీ ఎంతసేపు వాటిని ఎంజాయ్ చేయగలుగుతున్నాము? ఎంతసేపు వాటితో తాదాప్యం చెందుతున్నాము? ఎంతసేపు వాటితో మనం ఆ యొక్క అనుభవాన్ని అనుభవించగలుగుతున్నాం? ఎంతసేపు ఉన్న తాత్కాలికమే. ఇవన్నీ మనకు కనుమరుగయ్యేవే, ఇవన్నీ సర్వనాశనం జరిగేదే, ఏది శాశ్వతం కాదు అనే విరక్తి రావాలి. ఎలా అంటే ఒక చెట్టుకు పండు పండితే అదంతా కదే ఊడొస్తుంది, మనం తెంపాల్సిన అవసరం లేదు, అదే ఊడి కింద పడుతుంది కదా. అట్లాగే సాధకుడు కూడా వీటన్నిటి నుంచి తనకు తానికే ఆ లోకం యొక్క ఆ బంధాల నుంచి సహజంగా విడిపడాలి. ఎవరు విడగొట్టరు, చెప్పడం వరకు చెప్తారు గురువులు, కానీ మనకు మనంగానే ఆ చెట్టు నుంచి పండు ఎలా ఊడిపడుతుందో మనం కూడా ఈ బంధాల నుంచి విడబడాలి. అంటే ఆ విరక్తి రావాలి మానవుడికి. నెక్స్ట్ శ్రద్ధ. శ్రద్ధ ఎలా ఉండాలి సాధకుడికి అంటే క్రమం తప్పకుండా ప్రతిరోజు సాధన చేయాలి. ప్రతిరోజు మనం మన యొక్క శరీరానికి మూడు పూటల ఆహారాన్ని ఎలా ఇస్తున్నామో ఈ భౌతిక శరీరానికి, ఈ కనిపించని ఆత్మకు ఏం చేయాలి మనం? శ్వాస అనే ఆహారాన్ని పెట్టాలి. ఏదో ఒక రోజు చేసి ఇంకో రోజు మనం ఊరికే ఉండడం కాదు, క్రమం తప్పకుండా శ్రద్ధతో మనం సాధన చేయాలి. చూడండి, మనం ఏదైనా ఒక కొత్త మొక్క తెచ్చుకున్నాం. మొక్క తెచ్చుకున్నప్పుడు దాన్ని ఏం చేస్తాం? రోజు మనం చక్కగా దానికి నీళ్లు పోస్తాం. ఎంత శ్రద్ధ అంటే ఆ చెట్టు పెద్దగా అయ్యే వరకు అంత శ్రద్ధతో దానికి నీళ్లు పోస్తాం. ఉదాహరణకు ఒక టమాటా చెట్టు తెచ్చుకున్నాం, పెంచుతున్నాం. దానికి పువ్వు పూస్తుంది, తర్వాత మెల్లిగా కాయ కాస్తుంది, ఆ కాయ పండవుతుంది. ఆ పండుతో వంట చేసుకున్నప్పుడు ఎంత తృప్తిగా ఉంటుంది కదా. అది మన ఇంటి చెట్టు, ఇది మా ఇంట్లో కాసింది, మా ఇంట్లో పండిందని ఎంత బాగా చెప్పుకుంటాం కదా. అంటే దానిపై ఎంత శ్రద్ధ చూపిస్తున్నాం మనం. అలాగే సాధకుడు కూడా తను చేసే సాధనపై అంత శ్రద్ధ చూపించాలి. అలా శ్రద్ధ చూపిస్తేనే తను ఆత్మ సాక్షాత్కారాన్ని పొందుతాడు. నెక్స్ట్ శాంతి. మనసు ప్రశాంతంగా ఉండాలి. అశాంతి ఉన్నప్పుడు మనకేమవుతాయి? ఈ బంధాలు మరింత బలపడతాయి. చూడండి, మనసు ప్రశాంతంగా ఎప్పుడు ఉంటుంది? మనకు కావలసింది దొరికినప్పుడు. మనం ఏదనుకుంటే అది అది దొరికినప్పుడు అందరూ మంచిగా అనిపిస్తారు. మన ఇంట్లో అత్త అనుకో, కోడలనుకో, భర్త అనుకో, అత్త అనుకో, మామ అనుకో, అందరూ ఉన్న బంధాలు ఏవైతే ఉన్నాయో అవంతా చక్కగా మనకు ప్రశాంతంగా అనిపిస్తాయి. వీళ్ళ నుంచి మనకి ఇంకేమీ ఫికర్ లేదు, అందరూ మంచిగా ఉన్నాం అనే మనసు ప్రశాంతంగా ఉంటుంది. అదే కొంచెం మనసుకు ఏదైనా అలజడి వచ్చిందనుకోండి, ఆ బంధాలన్నీ మనకి ఎంతో బరువుగా అనిపిస్తాయి కదా. ఎలాంటి అత్త దొరికింది, ఎలాంటి కోడలు దొరికింది, ఎలాంటి మొగుడు దొరికిండు, ఏంటి నేను ఏ జన్మలో ఏ కర్మ చేసినా నాకు ఇలాంటి భర్త దొరికాడు, ఇలాంటి మొగుడు దొరికాడు, ఇలాంటి అత్తమామ దొరికారు అని రకరకాలుగా ఆ చిన్న మనకు అశాంతితోన ఎంతో పెద్దగా ఆలోచిస్తాం. అంటే ఇక్కడ ఏంటంటే మన మనసుకు శాంతి లేకపోవడం వల్ల అలా అనిపిస్తుంది. ఎలా అంటే ఇప్పుడు ఒక చెరువులో కానీ, ఒక బావిలో కానీ, సముద్రంలో కానీ నీళ్ళు అలలు వస్తుంటాయి, అలజడి అలజడి కదులుతూ ఉంటాయి కదా. అప్పుడు మనం వెళ్ళి కనుక ఆ నీళ్ళను చూస్తే మన ప్రతిబింబం సరిగ్గా కనిపిస్తుందా? ఎంత చిందరవందరంగా కనిపిస్తుందా? అబ్బా కాసేపు ఆగింటే బాగుంటుండే, చక్కగా చూస్తాం దీన్ని అని అనుకుంటాం కదా. అంటే ఆ నీటిలో అలజడి ఉన్నప్పుడు మన ప్రతిబింబాన్ని సరిగ్గా చూడలేం. అలాగే మనం మన మనస్సు అశాంతి మనస్సు ఉంటే గనక మనకు ఆ దైవ స్వరూపం మనకు కనిపించదు.
అందుకే ఈ మనస్సును ప్రశాంతంగా మనం ఉంచుకోవడానికి చూడాలి. దానికి ఒకే ఒక్క మార్గం శ్వాస మీద ధ్యాస ధ్యానం. దాని ద్వారా మాత్రమే మన మనస్సును ప్రశాంతంగా ఉంచుకోవడానికి అవకాశం ఉంటుంది. అది ఎవరు చేసే సాధనని బట్టి వాళ్ళకు ఆ ఫలితం లభిస్తుంది. నెక్స్ట్ సహనం. సహనం దేంట్లో ఉండాలి? మనం చేసే సాధన మీద సహనం ఉండాలి. నేను ఇన్ని రోజుల నుంచి సాధన చేస్తున్నాను, నాకు ఏ జ్ఞానం రావటం లేదు, ఏ అనుభవాలు కలగటం లేదు అని రకరకాలుగా అనుకుంటుంటాం. ఈ ఆత్మజ్ఞానం అనేది ఇలా చదవంగానే, ఇలా ధ్యానం చేయగానే అలా వచ్చి మనకు ఉండదు. ఎంతో సహనంతో ప్రతిరోజు సాధన చేస్తుంటే, కృషి చేస్తుంటే మనం ఆత్మజ్ఞానం పొందుతాం. సాధన లేకుండా మనం దేని నుంచి మనం జ్ఞానాన్ని పొందం. సహనం లేకుండా సాధనా ఫలం సాధనం విఫలం అవుతుందంట. సాధన లేకుండా సాధన ఫలం విఫలం అవుతుంది. అంటే ఇక్కడ ఏంటి అంటే, ఒక గింజ తీసుకొచ్చి మనం భూమిలో నాటు పెట్టాం. నాటు పెడితే వెంటనే మనకు మొక్క అవుతుందా? ఎన్ని రోజులు మనం సహనంతో ఎదురు చూస్తే దానికి నీళ్లు పోయడం, ఎరువులు వేయడం, ఎంతో కష్టపడి సాధన చేస్తూ, సాధన అంటే అవన్నీ చేయడం, కలుపు మొక్కలు ఏరడము అవన్నీ చేస్తుంటే ఆ గింజలు చక్కగా మొలకెత్తుతాయి. అంటే ఇక్కడ మనం ఎంత సహనంతో ఉంటే అంత చక్కటి పంటను మనం తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ సద్బుద్ధి. సద్బుద్ధి అంటే ఇక్కడ ఏది శాశ్వతం, ఏది క్షణికం అని మనం తెలుసుకోవాలి. అంటే మనం మన బుద్ధిని ఉపయోగిస్తే ఈ ప్రపంచంలో ఏది శాశ్వతం, ఏది తాత్కాలికం అనేది మనం గమనించాలి. చూడండి, బంగారం ఉంది. ఆ బంగారం పైన అంటే మలినాలతో కప్పబడి ఉందనుకోండి, ఉంటే దాన్ని బంగారం అని తెలిసిన వాడు దానిని వదలడు. మట్టితో కప్పి ఉన్నా అది బంగారం అని ఎవరైతే గ్రహిస్తారో వాడు దాన్ని వదిలిపెట్టాడు. మట్టి అంటిందని చెప్పేసి వదిలిపెట్టలేడు. అలాగే ఆత్మలోని సత్యం తెలుసుకున్నవాడు కూడా ఈ లోకబంధం వలలో చిక్కుకోడు.
అంటే ఆత్మే శాశ్వతమని తెలుసుకున్నవాడు ఈ లోకంలో, ఈ ప్రపంచంలో, మన కుటుంబంలో అనుకోండి, స్నేహితుల్లో అనుకోండి, ఎవ్వరి బంధంలో చిక్కుకోకుండా తన ఆత్మనే పట్టుకుంటాడు, ఆత్మ కోసమే సాధన చేస్తాడు. నెక్స్ట్ సదాచారం. సదాచారం అంటే ఇక్కడ మన ఆలోచన, మన మాట, మన కర్మ, అంటే మనం చేసే పనులు అన్నీ పవిత్రంగా ఉండాలి. అంటే మంచి చేయాలి. చూడండి, ఉదాహరణకు గాలి వాసన లేకుండా ఉండలేకపోతే సాధకుడు కూడా సత్యం లేకుండా ఉండకూడదంట. ఏంటి దీని అర్థం అంటే, ఇప్పుడు గాలి వచ్చిందనుకోండి, తప్పకుండా ఏ వాసన ఉంటే ఆ వాసన తప్పక ఉంటుంది. అలాగే ఒక సాధకుడు కూడా సత్యం లేకుండా ఉండకూడదు. అంటే ఆయన జీవితంలో సత్యం తప్పకుండా ఆచరించాలి. ఎందుకంటే సత్యం అని తెలుసు తనకి. సత్యం గురించి తెలిసిన వాడు సత్యాన్ని ఎప్పుడూ వదలకూడదు. సత్యం సాధకుడి స్వభావం కావాలి. మరి ఆ సత్యం అనేది బలవంతంగా పాటించే నియమం కాకుండా అతని ప్రాణం, అంటే తన ప్రాణం ఉందంటే ఏంది? శ్వాస ఉన్నందుకే, శ్వాస ఉన్నందుకే అతని ప్రాణం ఉంది. అతని ప్రాణం శ్వాసల సహజ సిద్ధంగా, సహజ సిద్ధమైనటువంటి గుణంగా మారాలి ఆ సత్యం అనేది. అయితే సత్యం ఎప్పుడైతే మనం వదిలిపెడతామో వెంటనే మనం మనని మాయ చుట్టేస్తుంది. మనమే చెప్పుకుంటున్నాం కదా, జూమ్లో ఉన్నంతసేపు, ధ్యానం విన్నంతసేపు, క్లాస్ విన్నంతసేపు, సజ్జన సాంగత్యం విన్నంతసేపు మనం ఆత్మ దగ్గర ఉంటున్నాము. ఎప్పుడైతే ఇది క్లోజ్ చేసేస్తామో అప్పుడే మాయలో పడుతున్నాము, ఇంకా మేము నిగ్రహంగా ఉండలేకపోతున్నామని చెప్తున్నారు కదా అందరూ. అందుకే సత్యం ఎప్పుడు మనం వదిలిపెట్టకూడదు. వదిలిపెట్టావా వెనుక నిన్ను వెన్నంటే ఆ మాయ నీ లోపలికి వచ్చేస్తుంది. మరి ఈ మాయతో ఉన్నటువంటి సాధకుడు గాలి లేని దీపంలా ఎప్పుడూ ఆరిపోతుంటాడు. అంటే తనకు ఎప్పుడు పట్టుదల ఉండాలి, ఆ సత్యాన్ని తెలుసుకోవాలనే పట్టుదల ఉండాలి. లేదంటే దీపం గాలికి ఎలా ఆరిపోతుందో అలా ఆరిపోతాడు. అందుకే సత్యంలో ఉన్న సాధకుడు గాలిలో వాసనలా ఎప్పుడూ దేవునికి సాక్షిగా ఉంటాడంట, సాక్షిగా ప్రవేశిస్తుంటాడంట. అందుకే మనం ఈ బంధాల నుంచి బయటపడాలి అంటే ఎంతో సాధన చెయ్యాలి. చూడండి, వెనకటికి ఒక సంసారి, సంసారంలో ఉన్న వ్యక్తే ఆ సంసారం చేసి చేసి ఎంతో విసిగిపోయినంట. విసిగిపోయి ఎలాగైనా సరే ఈ సంసారం నుంచి నేను బయటపడాలని చెప్పేసి ఏం చేసిండంట, సన్యాసం తీసుకోవాలి అని చెప్పేసి సన్యాసం తీసుకోకుండానే అరణ్యాలకు, అడవిలోకి వెళ్ళిపోయిండు అతడు. వెళ్ళిపోతే మరి ఎలా ఉండాలో తెలుసుకున్నాడు. సన్యాసం తీసుకోకుండా కానీ అడవిలోకి వెళ్తే ఈ సంసారం మాయలో పడకుండా ఎలా ఉండాలో తెలుసుకున్నాడు. తెలుసుకుని తను ధ్యానం చేస్తూ ఒక గుడిసె వేసుకొని అడవిలో ధ్యానం చేస్తూ ఉంటాడు. వాడికి లంగోటి ఉంటుంది. లంగోటి ఏమవుతుంది, రోజు స్నానం చేస్తారు కదా, వాళ్ళు ఎంత సాధువులైనా స్నానం అయితే తప్పనిసరిగా, శరీర శుభ్రత అయితే తప్పనిసరి అవసరం కదా. అతడు ఏం చేస్తాడు, స్నానం చేసేటప్పుడు ఆ లంగోటిని ఉతికి అక్కడ ఆరేసుకొని తను ధ్యానం చేసుకుంటుంటాడు. కొన్ని రోజుల తర్వాత ఒక ఎలక రావడం మొదలు పెడుతుంది. ఎలక రావడం మొదలుపెట్టి ఏం చేస్తుంది, ఆ లంగోటిని కొరకడం ప్రారంభిస్తుంది. వాడికున్నయే రెండు, ఆ రెండిట్లో అది ఒకటి కొరుకుతుంది. అరే ఎట్లా చెయ్యాలి, ఈ ఎలకను బాధ ఎట్లా తప్పించుకోవాలి, ఇది రోజు కొరికి పెడుతుంది కదా, నాకు కష్టంగా ఉంటది అని చెప్పేసి ఆ ఎలకను తప్ప ఆ ఎలక బాధ తప్పించుకోవడానికి ఒక పిల్లిని సాకుతాడు. తర్వాత ఆ పిల్లి ఎలకలను తింటుంది, బాగానే ఉంటుంది. మరి ఆ పిల్లిని సాకాలంటే దానికి పాలు కావాలి కదా, పాలు పోయాలి. పాలు పోయాలంటే ఏం చేస్తాడు, ఆ పిల్లి కోసం ఒక ఆవును తెచ్చుకుంటాడు. ఆవును తెచ్చుకొని దాని పాలు ఆ పిల్లికి పోస్తుంటాడు. సరే, బాగానే ఉంది. మరి ఆవుకు పాలు ఇయ్యాలంటే ఏం చేయాలి, దానికి గడ్డి పెట్టాలి, గడ్డి వెయ్యాలి, మేతకు తీసుకుపోవాలి, దాన్ని మేపుకురావాలి, దానికి మంచి చెడు అన్నీ చూసుకోవాలి. ఇవన్నీ చూసుకోవాలంటే ఒక మనిషి కావాలి. ఒక మనిషి కావాలంటే ఎవరు చేస్తారు? అటు నుంచి ఒక ఆవిడ పోతుంటదంట. పోతుంటే ఆమెను పిలుస్తాడంట, రోజు నేను నీకు ఇంత డబ్బులు ఇస్తాను, నాకు ఎలాగైనా సరే ఈ ఆవును చూసి పెట్టు, దీనికి మంచి చెడు అన్నీ చూసుకో, దీనికి ఆహారం పెట్టు, అది ఇది అని చెప్తాడంట. చెప్తే ఆమె అంటుందంట, నేను నువ్వు డబ్బులు ఇస్తే తీసుకోను, చెయ్యను, నన్ను పెళ్లి చేసుకుంటే నేను దాన్ని చూసుకుంటా అని చెప్తుందంట. అప్పుడు ఏం చేస్తాడు, సరే ఎలాగైనా సరే నా ధ్యానం నేను చేసుకోవాలి కదా అని చెప్పేసి ఆయన ఏం చేస్తాడు, ఆమెను పెళ్లి చేసుకుంటాడు. పెళ్లి చేసుకుంటే ఆమె ఇంకా ఆవును చూసుకుంటుంది, పిల్లిని చూసుకుంటుంది, ఈయనను చూసుకుంటుంది. ఈయన ఏమద్దనుకొని పోయిండు బయటికి, ఏ బంధం నుంచి బయటపడాలని ఆ అడవికి వెళ్ళాడో మళ్ళీ చివరికి అదే బంధంలో కూరికిపోయాడు. అంటే బంధం అనేది అంత ఈజీగా వదిలించుకునేది కాదు. బంధాల నుంచి బయటపడాలంటే మన మనసులో ఇప్పుడు ఎంతసేపు ఎలక గురించి, పిల్లి గురించి, ఆవు గురించి, వీటి గురించి ఆలోచించిండు. ఆయన చేసే ధ్యానం అంతా పక్కకు పెట్టిండు కదా. అందుకే మనం బంధాలను వదులుకోవాలంటే పైకి వదల వదులుకోవడం కాదు, మన మనసులో నుంచి పూర్తిగా వదులుకోవాలి. అలాగే ఒక రాజు కూడా నాకు ఈ రాజ్యం వద్దు, సంపద వద్దు అని చెప్పేసి మొత్తం వదిలి అడవుల్లోకి వెళ్ళిపోతానే వెళ్ళిపోయిందంట. వెళ్ళిపోతే వెళ్ళేటప్పుడు ఒక్కటే ఒక గుర్తు, ఏంటి, నా కొడుకు గుర్తు ఉండాలంటే ఒక చిన్న ఉంగరం తీసుకొని పోయిందంట. రోజు తన ధ్యానం తను చేసుకుంటూ ఆ ఉంగరాన్ని చూసి మురిసిపోయేవాడంట, తన కొడుకు ఉంగరం అని. అది అలా రోజు చేస్తుంటే చేస్తుంటే ఒక అతను ఆ అందులో ఉంటారు కదా సాధువులు సన్యాసులు, ఆ అడవుల్లోనే ఉంటారు కదా, అతను ఇదంతా అబ్జర్వ్ చేసి రాజును అడుగుతాడంట, ఏంటి రాజా నువ్వు అన్నిటినీ వదిలిపెట్టుకొని వచ్చానని చెప్తున్నావు, మళ్ళీ ఏందో తీసుకొని మురిసిపోతున్నావు రోజు చూసుకొని అని చెప్తాడంట. ఆ ఇదేం పెద్దది కాదు, చిన్న ఉంగరమే అని చెప్తాడు, చూపిస్తాడంట. చూపిస్తే ఓహో ఇది ఉంగరం అంటున్నావు, సరే నీకు ఇది చిన్నదే అంటున్నావు కదా, ఇది ఆ పక్కల చెరువు కనిపిస్తుంది కదా, ఆ చెరువులో పడేయి అని చెప్తాడంట. పడేయమంటే ఆయన హృదయంలో నుంచి ఆ గుండె పిండేస్తుందంట, ఇది నా కొడుకుది అని చెప్పేసి. అంటే మనం బయటికెళ్ళి మనసులో నుంచి అంటాం, కానీ మన లోతుల్లో నుంచి రావాలి. ఆ బంధాన్ని వదిలేయడం అంటే అంత ఈజీ కాదు. నువ్వు ఎప్పుడైతే ఆ చిన్న గుర్తు కూడా నీవు వదిలేస్తావో అప్పుడే నువ్వు ఈ సాధనలో ముందుకెళ్తావు. నువ్వు బంధాన్ని విడిచిపెట్టుకోలేదు, నీ లోపల ఇంకా ఉంది అని తనకు నాలుగు మా మంచి మాటలు చెప్తే అప్పుడు రాజు ఆ ఉంగరాన్ని తీసి బయట ఆ చెరువులో పడేస్తాడంట. పడేసి ఇంక నిరంతరం సాధన జ్ఞానము, సత్సంగం వీటిలో పాల్గొని తను ఇంకా ఆ జ్ఞానం, ఆ సాధనా మార్గంలో ముందుకు వెళ్తుంటాడంట. అట్లా ఇంత కృషి చేస్తేనే మనం ఆ ఆధ్యాత్మిక మార్గంలో మనం ఆత్మను తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. అందుకే మనం కూడా ప్రతిరోజు ఈ సాధన చేసి మనం బంధాల నుంచి బయటపడతామా, ఇట్లా ఉంటామా అనేది ఎవరికి వాళ్ళు ఆలోచన. కానీ ఈ సాధనను మాత్రం వదిలిపెట్టకుండా ప్రతిరోజు చెయ్యాలి. చేస్తేనే బంధాల నుంచి బయటపడకపోయినా తామరాకు మీద నీటి బొట్టులా ఉండడానికి మనం ప్రయత్నం చేద్దాం. ఓకే మాస్టర్స్, ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు మీ అందరికీ నా యొక్క కృతజ్ఞతలు. Thank you, thank you, thank you. కాసేపు అందరం ధ్యానంలో కూర్చుందాం మాస్టర్స్.